క్రీడాకారుల్లో ఎంతో ఆత్మవిశ్వాసం ఉంటుందని, అదే వారికి స్ఫూర్తికి ఇస్తుందని ongole నగరపాలక సంస్థ కమిషనర్ కె వెంకటేశ్వరరావు అన్నారు. సాదినేని స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో సంక్రాంతి రిపబ్లిక్ డే సందర్భంగా జిల్లా స్థాయి షటిల్ డబుల్ బ్యాడ్మింటన్ పోటీలను ఆదివారం కొప్పోలులోని కీర్తిశేషులు సాదినేని రవణమ్మ క్రీడా ప్రాంగణంలో నిర్వహించారు. ఈ పోటీలలో prakasham, బాపట్ల, గుంటూరు, నెల్లూరు, krishna జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులు పాల్గొన్నారు. పోటీలలో గెలుపొందిన వారికి ప్రథమ బహుమతి కింద 15,000 రూపాయలు, ద్వితీయ బహుమతి కింద 10,000 రూపాయలు అందించారు. అలాగే తృతీయ బహుమతి 7,000, నాలుగవ స్థానం సాధించిన వారికి 5,000, ఐదవ స్థానం సాధించిన వారికి 4,000 రూపాయల బహుమతిని అందించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో ముఖ్య అతిథులుగా సిపిడిసిఎల్ ఎస్ కట్టా వెంకటేశ్వర్లు, ongole నగరపాలక సంస్థ కమిషనర్ కె వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఆత్మీయ అతిథిగా Fusion Group of Companies MD doctor Sadineni Suresh Babu పాల్గొన్నారు. ఈ సందర్భంగా ongole నగరపాలక సంస్థ కమిషనర్ కె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పోటీలలో పాల్గొన్న క్రీడాకారులు మంచి క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించారని అన్నారు. ఈ ప్రాంతంలో ఇంత మంచి వసతులతో ఇటువంటి స్టేడియం నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. క్రీడాకారులు గెలుపోటములతో సంబంధం లేకుండా క్రీడల్లో రాణించడంపై దృష్టి కేంద్రించాలని అన్నారు. ఈ కార్యక్రమాన్ని కొప్పోలు గ్రామ మాజీ సర్పంచ్ కాట్రగడ్డ రఘుపతిరావు, బొడ్డపాటి ఆదినారాయణ రెడ్డి, లాయర్ ఉయ్యేరు వెంకటేశ్వర్లు, పారా మురళీకృష్ణ, ఎం రాజశేఖర్ రెడ్డి, బొమ్మిరెడ్డి సుమంత్, నల్లూరి అనిదీప్, హనుమారెడ్డి తదితరులు నిర్వహించారు.
విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ కట్టా వెంకటేశ్వరరావు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా సాధినేని స్పోర్ట్స్ కోర్ట్ నిర్మాత సురేష్ గారిని అదేవిధంగా చేయవలసిందిగా కోరుతున్నాం. మ్యాచెస్ కంటిన్యూ చేయవలసిందిగా. Thank you.
ఇది వచ్చేసి పొదిలి అంటే ఇది వచ్చేసి
కాదన్న,
ఇది
ఎంజాయ్.
Kiran Mouli, Chandra Gopinath, police department Vijayawada. ఇద్దరు బాగా పేరు, మంచి పేరు అంటారు. ఎక్కువ టోర్నమెంట్ కొట్టున్నారు vijayawada టోర్నమెంట్.
మధ్యలో ఎవరు కూడా
మీకు ఇష్టమని నెక్స్ట్ కిరణ్
ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి.
చంద్రమౌళి.
కవర్ చేద్దాం.
మన కమిషనర్ గారికి చిరు సత్కారం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మన సాధినేని సురేష్ గారికి మన మాస్టర్ గారు అయినటువంటి బోయపాటి ఆదినారాయణ గారు.
అలాగే
మన అన్నదాత సుబ్బారెడ్డి గారికి చిరు సత్కారం లాయర్ గారు, లాయర్ వెంకటేశ్వర గారి చేతుల మీద.
ఒకసారి చూడండి.
దాత సుఖీ భవ. నవ్వనా?
చాలా ఏదో పెద్ద సిటీలో ఏర్పాటు చేసినట్టుగా ఇక్కడ ఈ స్టేడియం, ఇండోర్ స్టేడియం ఉండడం అనేది నిజంగా ఈ కొప్పోలు ప్రాంతం వారికి అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఇందాకే చెప్పారు, కొప్పోలుతో పాటుగా చుట్టుపక్కల 4-5 గ్రామాల నుంచి కూడా ఇక్కడ వచ్చి ప్లేయర్సు మరి ఇక్కడ శిక్షణ తీసుకొని ఆడటం, వారి నైపుణ్యాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. ఇందాక చాలా రసవత్తరమైనటువంటి గేమ్ చూసాం, చాలా ఎంజాయ్ చేసాం మేము కూడా. సో అందరూ కూడా మనం స్పోర్టివ్గా తీసుకొని ఆడారు. గెలుపుకి ఓటమికి చిన్న తేడా ఉంటుంది. అందువల్ల స్పోర్ట్స్ పర్సన్స్కి చాలా కాన్ఫిడెన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే జీవితంలో గెలుపు ఓటములు అనేవి ఒక భాగం. సో దాన్ని స్పోర్టివ్గా తీసుకొని ఆ ఓటమి కారణాలు అన్వేషించుకొని నెక్స్ట్ మళ్ళీ అది రిపీట్ కాకుండా నెక్స్ట్ గేమ్లో వాళ్ళు విజయం సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది స్పోర్టివ్నెస్ అంటాం, అది ప్రతి ఒక్కరిలో ఉండాలి. Sound mind in sound body అని అంటారు. అంటే మనం ఎంత ఫిజిక్గా ఎంత యాక్టివ్గా ఉంటామో మన మైండ్ కూడా అంతే యాక్టివ్గా ఉంటుంది. అందుకనే బాడీ ఫిట్నెస్ని బట్టి మన యొక్క ఆరోగ్యం కానీ మెదడు కానీ పనిచేస్తుంటుంది. యువకులందరూ కూడా ఇటీవల క్రీడలకే ప్రాధాన్యత తగ్గిపోతుంది. కాబట్టి సురేష్ గారి యొక్క కృషి వల్ల ఇక్కడ ఇంత మంచి ఇండోర్ స్టేడియం ఉంది కాబట్టి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆడుకుంటున్నారు. సో మా వంతు నన్ను ఇక్కడ పిలిచారు, ఒక 2 సమస్యలు చెప్పారు. ఆల్రెడీ శ్మశానాన్ని క్లీన్ చేసే కార్యక్రమాన్ని కూడా మేము తీసుకుంటున్నాం. దాని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టిస్తాము. అట్లాగే ఈ రూట్ కూడా మీకు క్లియర్ చేసి ఇస్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందువల్ల ఈ గేమ్స్లో ఈ పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కగా ఆడారు.
సో ఎవరు గెలుస్తారని చాలా ఉత్కంఠ, అంత ఉత్కంఠగా ఈ గేమ్ జరిగింది. అందువలన ఇలాగే కంటిన్యూ చేస్తూ మీరు మరిన్ని విజయాలు సాధించాలని, రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయిలో విజయాలు సాధించాలని చెప్పేసి అలాంటి ఆణిముత్యాలంతా మన కొప్పోలు నుంచి వెళ్ళాలని మనసారా కోరుకుంటూ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు. Thank you very much.
ఇక్కడ పార్టిసిపేట్ చేసిన క్రీడాకారులు అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం. పార్టిసిపేట్స్ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. గేమ్స్లో పార్టిసిపేట్ చేయటమే ఒక గొప్ప విషయం. మరి ఇక్కడికి ఇంత దూరం నుంచి 4-5 జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ వారి యొక్క ప్రతిభని కనబరిచిన ప్రతి ఒక్క క్రీడాకారుడికి కూడా నా శుభాభినందనలు తెలియజేస్తున్నా. చాలా మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మేము కూడా బాగా లాస్ట్ గేమ్ చాలా ఉత్కంఠభరితంగా ఫైనల్స్ జరిగింది, ఆనందించాం. అటువంటి గేమ్స్ చూసినప్పుడు చాలా ఉత్సాహం, ఉత్తేజం కలుగుతూ ఉంటాయి. అది మంచి ఒక సంతోషాన్ని ఇచ్చింది. పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సుదూర ప్రాంతాల నుంచి మన ఈ స్పోర్ట్స్ ఈవెంట్కి వచ్చిన అతిథులందరికీ శుభాభివందనాలు. అలాగే మన ఆహ్వానం మేరకు ఎన్నో పనులున్నా ఈరోజు January 26th Republic Day events, other కార్యక్రమాలన్నీ ఉన్నా కూడా మన ఆహ్వానం మన్నించి మన corporation Ongole municipal corporation commissioner గారు, అలాగే మన prakasham జిల్లా ఏపీఎస్పీడీసీఎల్ సూపరింటెండెంట్ ఇంజనీర్ వెంకటేశ్వరరావు గారు మన ఆహ్వానం మన్నించి రావటమే కాకుండా జస్ట్ గెస్ట్లు అంటే వస్తారు, అలాగా బొకే ఇస్తారు, లేకపోతే ఏదైనా ప్రైజ్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఇద్దరు really really happy sir, both of you really true. అంటే as a player I can understand true sportsman స్పిరిట్తో ప్రతి క్షణం మన ప్లేయర్స్, బెస్ట్ ప్లేయర్స్ ఆటను వీక్షించి ఆస్వాదించారు. చాలా చాలా సంతోషం. గెస్టుల్ని చాలామందిని చూస్తుంటాను, వీళ్ళు మాత్రం స్పెషల్ గెస్టులు మనకి. నేను ఇంతకుముందు మనం ఇక్కడ చాలా సందర్భాల్లో మనం ఈ స్పోర్ట్స్ ఈవెంట్స్ కండక్ట్ చేసుకున్నాం. ఇంతవరకు మనం ఇన్వైట్ చేసుకున్న గెస్టుల్లో బెస్ట్ గెస్టులు. సో మీ ఇద్దరికి చాలా చాలా thank you sir. అలాగే మా వాళ్ళు లైక్ అనుకోకుండా మీరు రావడం జరిగింది, మా దగ్గర ఉన్న సమస్యలు మీకు చెప్పడం జరిగింది. మీ ఇద్దరి పాసిబిలిటీలో ఏమున్నా మా ప్రాంగణానికి కానీ మా ప్రాంతానికి కానీ సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Last but not the least, the best team effort by our players of the home team. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు కానీ మన Adinarayana master కానీ, హనుమారెడ్డి గారు కానీ, సుబ్బారెడ్డి గారు కానీ, మన మురళి కానీ, చిరంజీవి కానీ, అందరూ పేరు పేరున సందీప్ కానీ, సుబ్బారెడ్డి గారు కానీ, మన సుమంత్ కానీ, అందరూ చాలా బాగా ఏర్పాట్లు చేశారు. మీ అందరి సహకారం ఎలాగుంటే నా వైపు నుంచి నేను చేయగలిగింది ఫైనాన్షియల్ సహకారం మాత్రమే. అది చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. సో సంక్రాంతికి మిస్ అయినా సంక్రాంతికి మించి చేశారు. చాలా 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 సంతోషంగా ఉంది. నేను మా ఊరి గురించి కానీ మన యాక్టివిటీ గురించి కానీ కొంతకాలం గుర్తుండేలాగా నాకు ఈవెంట్ని చేశారని తృప్తిగా ఉంది. చాలా thank you.